నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్న పేదలకు హక్కు పత్రాలు ఇవ్వాలి సిపిఎం ఆధ్వర్యంలో ఏటూరు నాగారం ఐటీడీఏ కార్యాలయం ముట్టడి. ములుగు జిల్లా వాజేడు మండలం మండపాక గ్రామంలో ఇంటి స్థలాల కోసం గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్న గుడిసె నివాసులకు హక్కు పత్రాలు ఇవ్వాలని ఏటూరు నాగారం వై జంక్షన్ నుండి ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి కార్యాలయం వరకు 400కు పైగా గుడిసె నివాసులతో ర్యాలీ నిర్వహించారు. సిపిఎం వాజేడు మండల కార్యదర్శి కొప్పుల రఘుపతిరావు అధ్యక్షతన జరిగిన సభలో ఎక్స్ ఎంపీ మీడియం బాబురావు మాట్లాడుతూ 10 నెలలుగా గుడిసెలు వేసుకుని జీవనం కొనసాగిస్తున్న నిరుపేదలకు హక్కు పత్రాలు ఇచ్చి విద్యుత్, మంచినీళ్లు సౌకర్యం కల్పించాలని ఐటీడీఏ పీఓకు సమస్యలతో కూడిన వినతి పత్రం సమర్పించడం జరిగింది. గుడిసె నివాసులు ఎదుర్కొంటున్న సమస్యలను, ఇతర సమస్యలను పీఓ దృష్టికి తీసుకువెళ్లగా స్పందించారు. సంబంధిత అధికారులతో మాట్లాడి తప్పకుండా పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి దావూద్, పెదం రమాదేవి, దుగ్గి చిరంజీవి, బచ్చల కృష్ణబాబు, గుగ్గిళ్ళ దేవయ్య, బచ్చల సౌమ్య, తోలెం ముత్తయ్య, పాయం కుమారి, తోలెం కృష్ణారావు, గుడిసె నివాసులు మరియు సిపిఎం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7 TV news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
కేసు పెడతానికి.
వాజేడు గుడిసెవాసులకు కరెంటు సౌకర్యం, వాజేడు గుడిసెవాసులకు కరెంటు సౌకర్యం కల్పించాలి. గుడిసెవాసులకు మంచినీటి సౌకర్యం కల్పించాలి. వాజేడు గుడిసెవాసులకు కరెంటు సౌకర్యం కల్పించాలి. వాజేడు గుడిసెవాసులకు మంచినీటి సౌకర్యం ఇవ్వాలి. పట్టాలు, గుడిసెవాసులకు పట్టాలు, గుడిసెవాసులకు పట్టాలు, గుడిసెవాసులకు పట్టాలు, గుడిసెవాసులకు పట్టాలు కల్పించాలి. వాజేడు గుడిసెవాసులకు కరెంటు సౌకర్యం కల్పించాలి. వాజేడు గుడిసెవాసులకు కరెంటు సౌకర్యం కల్పించాలి. గుడిసెవాసులకు వాజేడు మంచినీటి సౌకర్యం, వాజేడు గుడిసెవాసులకు మంచినీటి సౌకర్యం కల్పించాలి. వాజేడు గుడిసెవాసులకు మంచినీటి సౌకర్యం. జిందాబాద్, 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 జిందాబాద్.